Hi hello welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని మేము అనుకుంటున్నాము. ఈ సమ్మర్లో ఇలా హెల్తీగా సగ్గుబియ్యంతో ఇలా స్వీట్ అయితే ప్రిపేర్ చేసేసుకోండి. సగ్గుబియ్యం పాయాసం చాలా హెల్త్కి మంచిదన్నమాట ఇలా సమ్మర్లో. అలాగే ఈ సగ్గుబియ్యం ఇలా తీసుకుంటే మన బాడీలో ఉన్న హీట్ అంతా కూడా తగ్గించేస్తుందన్నమాట. సమ్మర్లో చాలా మంచిది. యాక్చువల్లీ పెద్దవాళ్ళకైనా సరే, పిల్లలకైనా సరే, ఎవరికైనా సరే ఇలా తీసుకుంటే చాలా బెనిఫిట్స్ అన్నమాట. ఇలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందుగా మనం నేర్చేసుకుందాము. ఈ వీడియోలో అయితే నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసేసుకొని ముందుగానే నానబెట్టేసుకున్నాను. లైక్ ఒక థర్టీ మినిట్స్ ముందే నానబెట్టేసుకోండి. అలాగే నేనైతే ఒక రెండు క్యారెట్లు తీసేసుకొని చక్కగా ఇలా తురిమేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసేసుకోండి. ఒకవేళ నెయ్యి వద్దనుకున్నట్లయితే స్కిప్ చేసేసుకొని కొంచెం ఆయిల్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నార్మల్గా నెయ్యి అయితేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఇది కొంచెం హీట్ అయిపోయాక ఇందులో ఇందాకలా క్యారెట్ తురిమి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ క్యారెట్ తురుము అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని అలాగే క్యారెట్ తురుము పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా నెయ్యిలో మంచిగా ఫ్రై చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే మాడిపోతుందన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకుందంతా కూడా ఒక పక్కన ప్లేట్లో తీసేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో ముందుగా నానబెట్టేసుకున్న సగ్గుబియ్యం ఉంటుంది కదా, ఆ సగ్గుబియ్యాన్ని అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఇక్కడ సగ్గుబియ్యం అయితే సన్నవైతే తీసుకోవద్దు. నేను ఇక్కడ చూ నేను ఇక్కడ చూపించాను కదా, అలాంటి సగ్గుబియ్యం అయితే తీసుకోండి. కొంచెం లావుగా ఉండేటట్లు, సన్నగా అయితే అంత టేస్టీగా ఉండదన్నమాట. అండ్ వీటికైతే అసలు టేస్ట్ అనేది రాదనమాట. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే సగ్గుబియ్యం నానబెట్టేసుకున్నాం కాబట్టి. సో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేయండి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు. చూసారు కదా, తర్వాత మూత తీసేసి బాగా థిక్గా అయితే ప్రిపేర్ అయిపోవాలన్నమాట. చక్కగా ఇలా లైక్ ఈ సగ్గుబియ్యం అంతా కూడా మంచిగా బాయిల్ అయిపోవాలన్నమాట. అప్పుడు దాకా కూడా మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటాను, చక్కగా ఉడికించుకోవాలన్నమాట సగ్గుబియ్యాన్ని అంతా కూడా. ఇక్కడ నేనైతే ఒక రెండు మూడు ఇలాచీ తీసేసుకొని కచ్చపచ్చగా దంచేసుకొని ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా మళ్ళీ ఈ సగ్గుబియ్యం అంతా కూడా గట్టి పడకుండా బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. చూసారు కదా, ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు నేనైతే ఇందులో లైట్ చిటికెడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఎక్కువ వేయద్దు, జస్ట్ లైట్గా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఎలా ఉందో కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక కప్పు షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట.
షుగర్ యాడ్ చేసుకున్నాక ఈ షుగర్ ఇందులో మెల్ట్ అయ్యేంత వరకు కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. నార్మల్గా మీకు ఎక్కువగా సగ్గుబియ్యం తీసుకున్నట్లయితే దాన్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెమే సగ్గుబియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు షుగర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇంకా కొంచెం ఎక్కువగా స్వీట్నెస్ అనేది వస్తుందన్నమాట, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇలా ఇలా అంతా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి స్వీట్ అనే అనేది ఎక్కువగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ అయితే ఇందాక తురుముకొని ఫ్రై చేసుకున్నాం కదా నెయ్యిలో, ఆ క్యారెట్ తురుము అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి ఇందులో మిక్స్ అయ్యేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి, కలిపేంత వరకు. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి ఇది. ఇప్పుడు పక్కన స్టవ్ మీద కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నెయ్యిలో చక్కగా ఫ్రై చేసేసుకొని ఇందులో వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా చేస్తే లైక్ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం తక్కువ టైంలో అయితే మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ లైట్గా కొంచెం మాడిపోయాయి అన్నమాట, అందుకే అలా కొంచెం నల్లగా కనిపిస్తున్నాయి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా. చూసారు కదా, ఇది గట్టి పడకుండా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఆఫ్ చేసేసుకోండి పూర్తిగా స్టవ్. ఇప్పుడు ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు తీసుకోండి ముందు తీసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ పాలు అయితే ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇక్కడ పచ్చి పాలు వేస్తే బాగోదన్నమాట. పాలైతే కాచి చల్లార్చిన పాలు అయితే ఇందులో యాడ్ చేసేసుకోండి. వేడిగా వేయొద్దు, చల్లార్చిన పాలు మాత్రమే వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. లైక్ ఈ పాలన్నీ కూడా ఆ సగ్గుబియ్యం ఆ సగ్గుబియ్యంలో కలిపేంత వరకు కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. ఎక్కడ అనేది అసలు గట్టిగానే ఉండకూడదనమాట. చక్కగా అలా మిక్స్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలానే తీసుకుంటే మీరు చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారిపోయినా సరే ఇది గట్టి పడవన్నమాట, ఇలాగే ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా ఉంటుందో. నేనైతే ఇప్పుడు బౌల్లో వేసేసుకుంటున్నాను అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. యాక్చువల్గా మా పిల్లలకైతే బాగా ఇష్టం అనమాట. ఇలా చేసి పెడితే పిల్లలకి చాలా హెల్దీ అన్నమాట. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అసలు మర్చిపోవద్దు, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్లో ఉన్న పాత వీడియోస్ ఎవరైనా చూడకపోయినట్లయితే వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.